నమస్తే అండి సార్, ఎక్కడి నుంచా సార్ మీరు?
నమస్తే. దర్శి ఎక్స్ సర్పంచ్ని గురవారెడ్డి నా పేరు.
సర్పంచ్ గారు మీరు? సార్, 2024లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్ ప్రజలు?
జగన్ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన అన్ని పథకాలు డైరెక్ట్గా జనాలకు చేరినాయి కాబట్టి జనాలందరూ కూడా ఆయన ఇచ్చిన పథకాలు తిన్నారు కాబట్టి ఆ జగన్కే ఓటేస్తారని అనుకుంటున్నాం మేము.
నిత్యావసర వస్తువులు ఎలా ఉన్నాయి సార్ రేట్లు?
నిత్యావసర వస్తువులు అంటే మన రాష్ట్రం ఒకటే కాదుగా, అన్ని రాష్ట్రాల్లో పెరుగుతుంది, మన రాష్ట్రం పెరుగుతుంది.
పెట్రోల్ రేట్లు,
మనకు సపరేట్గా ఏమైనా పెరుగుతుందా? పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇంకోటి మనకు సపరేట్గా ఉండవు కదా.
మందు రేట్లు సార్, మందు రేట్లు
ఏ రాష్ట్రాన్ని బట్టి ఆ రాష్ట్రం ఉంటుంది. ఆ మందు రేట్లు అంటే యావరేజ్ అంతలకు పెరుగుతుంది, మనకి ఉన్నాయి.
పోయిన ప్రభుత్వంలో ఎంత ఉంది రేటు, ఈ ప్రభుత్వంలో మరి ఎంత పెరిగింది సార్ రేటు?
గతంలో ఎంత ఉంది రేటు, ఈ చెల్లి ఈరోజు రేటు ఎంత ఉంది, అదేవిధంగా పెరుగుతూ ఉంటే అవి కామన్. అవన్నీ పెరుగు హెచ్చు తగ్గులు అనేది కరెక్ట్.
జనాలు పోయిన ప్రభుత్వంలో తక్కువ ఉంది, ఈ ప్రభుత్వంలో ఎక్కువ ఉంది అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం?
మందు గురించి కాదు సార్, డెవలప్మెంట్ చూడండి. మనం ప్రాజెక్టులు డెవలప్మెంట్ ప్రాజెక్టులు కట్టింది ఎవరు?
మరి డెవలప్మెంట్ ఎలా ఉంది సార్?
కాంగ్రెస్ ప్రభుత్వం కానించి కూడా, రాజశేఖర ప్రభుత్వం కానించి కూడా, జగన్ ప్రభుత్వం కానీ ఇవాళ అన్ని కట్టింది కూడా ఈయన. చంద్రబాబు నాయుడు ఏ రోజన్నా ఒక శిలాఫలకం వేయటం తప్పక ఏమన్నా పనిచేసిండా ఎక్కడన్నా?
రాజధాని డెవలప్మెంట్ ఎంతవరకు అయింది సార్?
రాజధాని అంటే కొంత కట్టాడు, అది గ్రాఫిక్స్ పెట్టాడు, అవన్నీ ఆగిపోయింది. ప్రజెంట్ అయితే ఉన్న దాంట్లో మూడు రాజధానులు అయితే అందరికి అనుకూలంగా ఉంటుందని చెప్పి జగన్ గారు ఆలోచిస్తున్నారు.
మన మూడు రాజధానులు ఏమన్నా డెవలప్మెంట్ అయిందా?
డెవలప్ కాలా అంటే కోర్టుకు పోయి స్టేలు తెస్తుంటే ఏడవుద్దన్నా? ఇప్పుడు నువ్వు పోతున్న ముందుకి, నువ్వు వెనక్కి లాగుతుంటే ఎట్ట అవుద్ది? నువ్వు ఆపితే కదా. ఎంతసేపు కోర్టుకు పోయి స్టేలు తేవడం తప్పక ఏమైనా ఉందా?
జగన్ గారు నెక్స్ట్ 175 175 అంటున్నారు,
ఆలోచన అదే, ఆయన ఆలోచన అదే, 175 కొట్టాలని గెలుస్తారని అనుకుంటున్నాం మేము కూడా, గెలుస్తారని అనుకుంటున్నాం.
గెలుస్తారా? 175 నియోజకవర్గం
అది ఆ ఆలోచన లేకపోతే ఎవరు చేయలేరన్న పని. ఎవరికైనా కామన్గా ఉండాలి అది. నేను తగులుతున్నా అంటే తగిలితేనే కింద పడుతున్న ఉద్దేశం ఉంటేనే నేను గెలిచేది. అందుకే 175 గెలుస్తారు అనుకుంటున్నాం మేము. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం చంద్రబాబు నాయుడు వద్దండు, జగన్ పరిపాలన ఆమోదించాడు కదా. ఇలా ఈ స్కూల్ విద్యకు పట్టి చూడమని ఒకసారి విద్య గురించి అన్ని విధాలుగా డెవలప్మెంట్ అయింది. వీళ్ళు 2014లో ముగ్గురు కలిసి వచ్చారు. ఏది మనకు ప్రత్యేక వాదిస్తాను ఇచ్చారా? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, వీళ్ళు బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ, ఆయాల ముగ్గురు అహో మేమే ఇస్తాం, మీకు ఏది కావాలో అది ఇస్తాం.
జగన్ రెడ్డి గారు ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఏమిచ్చారు?
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా తెచ్చారా?
ఏమి ఇస్తా అన్నారు? ప్రత్యేక ఇవ్వలేదుగా. ఇవ్వనందుకే ఆయన సీటు నరేంద్ర మోడీ తగ్గింటే ఆయన సక్త ఏది చూపించేవాడే. ఆయన తగ్గలేదు కాబట్టి ఇంకేం చేయలేక మెలకొని ఉన్నాడు.
మరి నెలకి ఒకసారి ఢిల్లీ వెళ్తున్నారే.
ఢిల్లీ అంటే ఇక తల్లి కాడికి తండ్రి కాడికి పోకుండా ఉంటారు పిల్లలు, పోతారుగా. మన కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా. నా పోయి మాకు ఇది రావాలి ఇది రావాలి ఇవ్వాలి కదా. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉంది, దాన్ని ఇవ్వాలి. ఎలక్షన్ అయిపోతే వాళ్ళు సెంట్రల్ అది కూడా క్లోజ్ చేస్తారు. వీళ్ళు చేసే పనులు ఇయ్యే కదా. డెవలప్మెంట్ చూసుకోండి మీరు ఒకసారి ఆలోచించారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకి నీకు ఇది పింఛన్ కానీ తెల్లారా పోయి ఇస్తున్నారు ఒకటో తారీఖు.
అమ్మఒడి అందరికి అందుతుందా సార్?
అందరికి అంతుంది.
ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తా అంటున్నారు జగన్ అన్న గారు.
అంతమందికి ఎట్లా ఇస్తారన్న? ఇంట్లో ఎంతమందికి అంటే ఒక్కరికే ఇస్తామని చెప్పాడు. మా
మరి మన జగన్ రెడ్డి గారు, మన సీఎం గారు ఎంతమంది చదువుకుంటే ఇంట్లో అంతమందికి ఇస్తా అన్నారు అమ్మఒడి.
నవరత్నాలు అన్న,
మరి ఎవరికైనా వస్తుందా?
నవరత్నాలు చెప్పలేదు ఆయన. ఆయన 9 నవరత్నాలు చెప్పాడు, ఇంటికి ఒకరికే ఇస్తామని చెప్పాడు.
ఇంటి ఎంతమంది చదువుకున్నా అంతమందికి ఇస్తా అన్నారు.
చంద్రబాబు నాయుడు చెబుతాను, నేను ఎంతమంది ఉంటే అంత 15,000 ఇస్తాను, ఓ 90
అమ్మఒడి ఎంత ఇస్తున్నారు సార్? అమ్మఒడి ఎంత ఇస్తున్నారు?
15, 15,
10,000 ఇస్తున్నారుగా. 12,000 అనుకుంటలే, 12,000
15,000.
13,000,
12 13 ఇస్తున్నారు.
13,000,
13. ఏనా
ఫస్ట్ 14 కదా ఇచ్చింది అమ్మఒడి. ఫస్ట్ 15 ఇచ్చారు కదా సార్, మళ్ళీ ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
13.
ఎందుకని సార్ అట్లా తగ్గిపోవటానికి కారణం?
అంటే స్కూల్లో వాచ్మెన్స్ వాళ్ళకి జీతాలు ఇవ్వటం.
ఇతను అడుగుతున్నా.
అన్నా ఇస్తా నవరత్నాలు ఆయన మాట చెప్పాడు కానీ నవరత్నాలు అన్నిలో అమలు పరిచాడు. ఒక మందు అయితే ఆయన బ్యాన్ చేస్తాడు, చేయలేదు. మేమైతే నీతిగా నిజాయితీగా చెబుతున్నాం. ఆయన చెప్పిన ఒక్క వాగ్దానం కూడా తప్పకుండా అన్నీ నెరవేర్చాడు.
అమ్మఒడి నెరవేర్చారా?
ఇచ్చారు కదా అమ్మఒడి.
అమ్మఒడి 15,000 నుంచి మళ్ళీ ఇప్పటికి ఏదో తగ్గిపోయిందని అనుకుంటారు ప్రజలు, దానిపై మీ అభిప్రాయం?
నా దృష్టికి అయితే రాలేదు అది, నా దృష్టికి అయితే రాలేదన్నది ఆ వ్యవహారం.
ప్రజలందరూ అనుకుంటున్నారు.
స్కూల్ విద్యా వ్యవస్థని మీరు చూడండి ఒకసారి, మీరు పరిశీలించండి ఒకసారి. స్కూల్ డెవలప్మెంట్ ఉందా లేదా, ప్రాజెక్టులు పూర్తయ్యాయి లేదా, ఎలుగొండ ప్రాజెక్టు ఇలా పూర్తి చేశాడు, 2 సొరంగాలు పూర్తయినాయి, రేపు జాతికి అంకితం చేయబోతున్నాడు. ఇలా అన్నీ చూడండి ఒకసారి అన్ని విధాలుగా. ప్రతి ఇన్ని సంవత్సరాలు జన్మ కార్యక్రమం పెట్టి వాళ్ళు పెన్షన్ కావాలన్నా ఏది కావాలన్నా వాళ్ళ కాడికి పోయి ఏదో డబ్బులు బొబ్బులు ఇస్తేనే డబ్బు ఇచ్చేవాళ్ళు. ఇవాళ ఎవరిని అడుగుతున్నాం, వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. వాలంటీర్ పోయి అడిగితే వాళ్ళ సమస్యలు అన్నీ కూడా వాళ్ళు పోయి అమలు పడుతున్నారు. ఒక సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ చుట్టూరు ఆర్డీఓ చుట్టూ తిరిగి తిరిగి చచ్చేవాళ్ళు. ఇవాళ ఏంది, వాలంటీర్ వ్యవస్థ వచ్చినాక అందరూ కూడా అందుబాటులో ఉంది కాబట్టి అన్ని విధాలుగా అందుతున్నాయి.